హాయ్ గైస్, నేను ఈరోజు ఆలు పకోడీ చేసుకున్నానండి. దానికని ఆలు పైన తొక్కంతా తీసేసుకొని ఇలా మొత్తము తురుము పట్టేసుకోవాలండి. కొంచెం పెద్ద బొరకలువే పట్టేసుకోవాలి. అంతా తురుము పట్టేసుకొని ఇవి తొక్క తీసిన తర్వాత కడిగి నేను తురుము పట్టుకున్నా. మళ్ళీ తురుము పట్టిన తర్వాత కడిగితే కనుక నీరంతా ఎక్కువ అయిపోతుంది, బాగుండదు అని చెప్పేసి ఇంకా ఇలా తురుము పట్టుకొని అంతా ఒక గిన్నెలో వేసేసుకున్నా. ఒక పెద్ద ఆనియను కట్ చేసుకొని వేసేసుకున్నా. ఒక మూడు పచ్చిమిర్చి కూడా పొడవు చీలికలు కట్ చేసుకున్నా. కొంచెం అంత కొత్తిమీర, కొంచెం అంత కరివేపాకు వేసుకున్నా. దాంట్లోనే ఉప్పు, పసుపు, కొంచెం అంత సోలా పొడి, కొద్దిగా కారపొడి కూడా వేసుకున్నా. కారం పొడి కూడా వేసేసుకొని ఇంకా అంతా నీళ్ళు ఏం పడవు. ఇంకా మొత్తము మళ్ళీ కొంచెం నేను శనగపిండి వేసుకున్నా. శనగపిండి చూసుకొని బియ్యం పిండి వేసుకుందాం అనుకున్నా కానీ నాకు మళ్ళీ బియ్యం పిండి కూడా పట్టిందండి. మళ్ళీ ఒక పెద్ద స్పూన్ అయినా బియ్యం పిండి కూడా వేసేసుకున్నా. కొంచెం అంత శనగపిండి వేసేసి ముందు కలిపేసిన, ఇంకా పడుతుంది అని చెప్పేసి మళ్ళీ కొంచెము బియ్యం పిండి వేసేసి కలిపేసుకున్నా. నీళ్ళు అస్సలు పట్టవండి, ఆ ఆలులో ఉన్న నీరే సరిపోతుంది. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. చూడండి, ఇంకా తేమ ఉంది అని చెప్పేసి మళ్ళీ ఒక పెద్ద స్పూన్ అయినా నేను బియ్యం పిండి కూడా వేసేసుకొని కలిపేసుకున్నా, సరిపోయింది. ఇంకా నీళ్ళు ఏం పట్టలేదు నాకు. కలిపేసుకొని ఇంకా నేను చిన్న చిన్నగా ఆయిల్లో వేసేసుకున్నా. ఆయిల్ నేను ముందుగానే పెట్టేసుకొని ఆయిల్ కాగిపోయింది బాగా. చూడండి, ఇంకా అంతా ఇలా చిన్న చిన్నగా పకోడీల మాదిరే వేసేసుకొని ఇంకా బాగా బ్రౌన్ కలర్ అవి కలబెట్టేసుకుంటూ ఉంటే కనుక ఈ పక్క ఆ పక్క రెండు పక్కల కాలిపోతాయండి. తర్వాత బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా పకోడీలు ఎలాగైతే కలర్ రావాలో ఇంకా అలాగే మనం కూడా కాల్చుకొని తీసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, టేస్ట్కు మాత్రం బాగున్నాయి. అప్పుడే కరకరలాడుతూ వేడి వేడి అయితే కనుక చాలా బాగుంటాయి. మరి చల్లకపోతే అంత బా టేస్ట్ ఉండదు, కానీ వేడి వేడి మీద చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా నేను దీంట్లోనే పచ్చిమిర్చి కార కారం పొడి కూడా వేసిన అని చెప్పేసి ఇంకేం చట్నీ చేయలేదు. మీరు కావాలంటే టమాటో చెప్తా కానీ దేనితోనైనా సర్వ్ చేసుకొని తింటే కనుక సరిపోతుంది. చాలా టేస్టీగా ఉన్నాయి. మా ఆలు పకోడీ ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టేసేయండి. మా వీడియో చూసిన తర్వాత కామెంట్ పెట్టేసేయండి. అన్నీ ఇలాగే కాంచుకొని ఇంకా పక్కకు తీసేసుకున్నానండి. పక్కకు తీసేసుకుని అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చినాయి ఇవి. ఫస్ట్ ఎలా ఉంటాయో అనుకున్నా కానీ బాగున్నాయి. టేస్ట్కు మాత్రం సూపర్ అనిపించింది. చూడండి ఎంత బాగుండాయో, కలర్ కూడా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.